హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. Welcome to our channel. So first time కనుక నా వీడియో చూసినట్లయితే please like, share and subscribe. So ఈ రోజు ఏంటంటే నేను మీషో నుంచి కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను. అలాగే మనకి డైలీ వేర్కి ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అని చెప్పేసి లెగ్గిన్స్ కూడా తీసుకున్నాను. సో ఇంకా బెల్ట్స్ అనమాట, నాకు కాంబో ఆఫర్లో వచ్చినాయి, అవి కూడా అట్లే చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చేసినాను అనమాట. సో దానికంటే ముందు ఒక విషయం షేర్ చేస్తాను. ఏంటంటే మనకి మన ఛానల్ టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్లు క్రాస్ కాగానే నేనైతే గివ్ అవే పెడతాను. So please subscribe and support me. అలాగే గివ్ అవేలో ఏమి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఈ టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడైతే క్రాస్ అవుతారో అప్పుడు మీతో డిస్కస్ చేసి గివ్ అవే అయితే ప్లాన్ చేద్దాము. డ్రెస్సెస్ అయితే చూద్దాము ఎలా ఉన్నాయని చెప్పేసి. సో ఫస్ట్ అయితే ఇది అనమాట. ఇదేంటంటే కాంబో ఆఫర్లో వచ్చింది, రెండు డ్రెస్సులు వచ్చేసినాయి. దీని స్క్రీన్ షాట్ నేను ఇక్కడ యాడ్ చేశాను, చెక్ చేయండి. చాలా మంచి ప్రైస్లో మనకైతే వచ్చేసినాయి అనమాట డ్రెస్సులు. నేను ఈ డ్రెస్ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. సో చూడండి, చూపిస్తాను. చాలా మంచి ప్రైస్లో మనకైతే బయట కొంటే ఖచ్చితంగా ఇవి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అని అవుతాయి. జస్ట్ మనకి ఒక సెవెన్ హండ్రెడ్ ఏమో పడింది. స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను, నాకు పర్టికులర్గా దీని ప్రైస్ ఏంటనేది గుర్తులేదనమాట. సో నేను ఇక్కడ screen shot screen shot add చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి ఏమో త్రీ పీస్ సెట్ అనమాట. సో చూడండి, త్రీ పీస్ సెట్ క్లాత్ అయితే కాటన్ వచ్చేసింది అనమాట, మొత్తం కాటన్ క్లాత్ అనమాట. సో చూడండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. సో చూడండి, డ్రెస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకో ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వమని వాళ్ళు కార్డు ఇచ్చారు, కానీ నేను నాకు నచ్చితేనే నేను ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను, నాకు నచ్చితేనే నేను మీకు చెప్తాను అనమాట. సో దీనికైతే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. క్లాత్ చాలా బాగుంది, చూడండి చాలా బాగుంది. నేను మొన్న బయటికి వెళ్ళాను అనమాట షాప్కి. షాప్లో ఇవే డ్రెస్సులు మనకు ఒక్క డ్రెస్ ఇట్లా ఈ సెట్ మొత్తం లెవెన్ హండ్రెడ్ అట్లా చెప్తున్నారు అనమాట. సో చూడండి, మనకైతే ఇది బాగుంది. ఇంకేంటంటే ఎస్ సైజ్ పెట్టినా సేమ్ నా సైజ్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఎక్కడికైనా ఆఫీస్ వేర్ కానీ మనం బయటికి వెళ్ళాలన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి, డ్రెస్ అయితే ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. సో మనకి ప్యాంట్ వచ్చింది కదా, ప్యాంట్కి తగ్గట్టు ఇక్కడ మనకి చూడండి లాస్ట్లో ఇలా హ్యాండ్కి డిజైన్ ఇచ్చేసింది అనమాట. సో ఇంకొకటి ఇక్కడ ఇది ఇది కూడా వచ్చింది అనమాట. సో చూడండి, సో ఇట్లా వచ్చింది అనమాట. క్లాత్ అయితే కాటన్ క్లాత్, ప్యూర్ కాటన్ ఉంది. సో ఇదైతే డ్రెస్ అనమాట. సో ప్యాంట్ చూపిస్తాను చూడండి, ఇదైతే ప్యాంట్ అనమాట. సో చూడండి, మనకి ఇలా వచ్చింది ప్యాంట్.
దీనికి మనకు చూడండి ఇక్కడ లాస్ట్లో ప్యాంట్కి ఏమో మీకు జూమ్ చేసి చూపిస్తాను. సో చూడండి, ఇదేమో ప్యాంట్, ఇది డ్రెస్ ఉంది కదా, డ్రెస్ మెటీరియల్ కింద మనకి కాళ్ళ అంచు దగ్గర ఇచ్చిరనమాట, అంచులాగా ఇట్లా ఇచ్చిరనమాట. ఇవి మొత్తం నిలువు లైన్స్ వచ్చేసినాయి. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగా సెట్ అయిపోతుంది అనమాట. మనం ఎక్కడికైనా వేసుకెళ్ళాలన్నా మంచిగా సెట్ అయిపోతుంది. ఈ డ్రెస్ మొత్తం కాటన్లో వచ్చింది అనమాట, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకు చున్నీ అనమాట. సో చూడండి, చున్నీ కూడా ప్యూర్ కాటన్లో వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది అనమాట చున్నీ కూడా మనకి. సో చూడండి ఇలా వచ్చింది చున్నీ అయితే. సో ఇది చున్నీ అనమాట. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ డ్రెస్ అయితే. ఎవరైనా తీసుకోవాలంటే ఖచ్చితంగా తీసుకోమని సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే చాలా మంచిగా ఉందన్నమాట. క్లాత్ విషయంలో కానీ చూడండి మనకి డ్రెస్ విషయంలో కానీ నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. క్లాత్ కూడా మనకి చాలా మెత్తగా ఉంది. సో ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పర్చేస్ చేయండి. అండ్ నెక్స్ట్ అనమాట ఈ రెండు కాంబో సెట్స్ అనమాట. సో నాకు ఈ రెండు వచ్చింది కాంబో సెట్ ఆఫర్లో. సో చూద్దాము, చాలా తక్కువ ప్రైస్ ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఇవి మనకి మ్యానుఫ్యాక్చర్ అంటే హోల్సేల్ ప్రైస్కు వచ్చేస్తాయి అనమాట. డైరెక్ట్ హోల్సేల్ మ్యానుఫ్యాక్చర్ నుంచి వస్తాయి కాబట్టి మనకు చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుంది అనమాట. సో ఇది కూడా ప్యూర్ కాటన్ ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి కానీ మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా కాలేజ్ స్టూడెంట్స్ కూడా చాలా బాగుంటుంది. సో చూడండి ప్యా ఇది మనకి దీనికి చున్నీ రాలేదు, బట్ ఇక చూడండి కాటన్ అనమాట, ప్యూర్ కాటన్ ఉంది. ఇది కూడా మనకు బాగా సెట్ అయిపోతుంది. సో చూడండి చాలా నీట్గా ఉంది. వేసుకున్న ఏంటంటే మనం చాలా డిగ్నిటీగా యూనిక్గా కనిపిస్తాం అనమాట. సో చూడండి ఆఫీస్ వేర్కి కాలేజెస్కి ఇవైతే చాలా బాగుంటాయి. చూడండి మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా కానీ చాలా యూనిక్గా నీట్గా కనిపిస్తాయి అనమాట. సో ఇది వచ్చేసి డ్రెస్ టాప్ అనమాట. దీనికి ప్యాంట్ వచ్చేసింది. ప్యాంట్కి రెండింటికి మనకి ఎలాస్టిక్ అయితే వచ్చేసింది అనమాట. సో చూడండి ఇలా వచ్చింది. సో ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట, చాలా బాగుంది. సో మనకి చాలా తక్కువ ప్రైస్లో కాంబో ఆఫర్లో వచ్చింది అనమాట. ఈ రెండు డ్రెస్ కాంబో సెట్ అనమాట. సో నచ్చితే ఖచ్చితంగా పర్చేస్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. నేను అన్నిటివి ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అన్ని డ్రెస్లవి. అండ్ అట్లనే ఇక్కడ స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను చూడండి. డ్రెస్సెస్ కాస్ట్ విషయం కానీ రేటింగ్ విషయం కానీ. రేటింగ్లో మాత్రం చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్, రేటింగ్ చూసే తీసుకొస్తాను నేను. నేను ఎక్కువ చెప్పేది అదే అనమాట, రేటింగ్ చూసి అలాగే మనకి ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా అది చూసి తీసుకుంటాను అనమాట.
సో ఈ డ్రెస్ వచ్చేసి పింక్ కలర్ అనమాట. టాప్ అండ్ ప్యాంట్ వస్తుంది, టూ పీస్ సెట్ ఇది. సో చూడండి, దీనికి కూడా టాప్ అండ్ ప్యాంట్ వస్తుంది అనమాట. సో బయటికి నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇవి చాలా బాగుంటాయి. సో చూడండి, ఇవి కూడా అంతే, ఆఫీస్ వేర్కి, కాలేజెస్ కాలేజెస్ వెళ్ళే అమ్మాయిలకి చాలా బాగా సూట్ అవుతాయి అన్నమాట. సో చూడండి, దీనికైతే కాలర్ నెక్ వచ్చేసింది. ఇదనమాట మొత్తం ఇలా వచ్చేసింది అనమాట డ్రెస్సు. మీకు అందులో డల్ కలర్ కనిపిస్తుంది కానీ ఇదైతే మంచిగా ప్యూర్ థిక్ ఉందన్నమాట. సో చూడండి ఎంత బాగుంది, ప్యూర్ పింక్, ఇంకా అంటే కలర్ కొంచెం థిక్గా ఉందన్నమాట బయట. చూడండి బాగుంది. సో ఇలా వస్తుంది అనమాట నెక్. చూడండి మనకి డిజైన్ కూడా వచ్చేసింది అనమాట ఇలా. సో ఇట్లా కొంచెం హైలైట్ చేసి డ్రెస్ని, చాలా బాగుంది. దీన్ని కూడా నేను ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. ప్యూర్ కాటన్ ఇది కూడా. దీనికి చూడండి మనకు ప్యాంట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది కూడా చూడండి, దీనికి కూడా ఎలాస్టిక్ వచ్చేసింది అనమాట. ఇది కూడా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేసింది. సో తప్పకుండా పర్చేస్ చేయండి కావాలంటే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇదైతే డ్రెస్ అనమాట. మనము ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి శారీస్ కట్టుకోలేము, డ్రెస్సెస్తో వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ డ్రెస్సులు చాలా బాగా సెట్ అవుతాయి. సో ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్లో తీసుకున్నా. సో చూద్దాం ఇది ఎలా ఉందని చూద్దాము. నువ్వు చేసే సౌండ్ వస్తుంది ఇలా. సో ఇదనమాట. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది డ్రెస్ అయితే. మరి క్లాత్ ఎలా ఉంది చూద్దాము. ఇది త్రీ పీస్ సెట్ అనమాట. క్లాత్ ఏంటంటే రేయాన్ క్లాత్ అనమాట. ఇది డ్రెస్ అయితే బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా వచ్చేసింది. మనకి కొన్ని కాలర్స్ ఏంటంటే చాలా పెద్దగా వస్తాయి అనమాట. సో ఇదైతే మనకి సెట్ అయిపోతుంది. సో చూడండి, దీనికి మొత్తం పూస వర్క్ అయితే ఇచ్చేసింది ఇట్లా. చూడండి మనకి ఈ నెక్ మొత్తం పూస వర్క్ వచ్చేసింది ఇలా వచ్చి. చూడండి ఇదైతే డిజైన్ అనమాట. ఇది మొత్తం పూస work, blue and white కలర్లో, ఇంకా మధ్య మధ్యలో స్టోన్స్ అయితే అతకబెట్టేసింది అనమాట. అండ్ హ్యాండ్ కూడా లేస్ ఇచ్చింది అనమాట. మనకు ఫుల్ హ్యాండ్ వస్తుంది, ఎల్బో హ్యాండ్ వచ్చింది అనమాట. సో చూడండి ఇలా వచ్చింది అనమాట హ్యాండ్స్ అయితే. సో చూడండి డ్రెస్ కూడా మనకు అక్కడక్కడ ఇలా సో చూడండి ఇలా వచ్చిందనమాట. చిన్న చిన్న పూస వర్క్ వచ్చి దాని మధ్యలో మనకి వైట్ పూస పెట్టేసింది అనమాట. చాలా బాగుంది. టోటల్ వర్క్ అయితే ఇలా వచ్చిందనమాట. సో చూడండి, దీనికైతే లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసారు. చూడండి, లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ ఫ్రెండ్స్, చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి. కాటన్ లైనింగ్ అయితే వచ్చేసింది. చాలా నీట్గా, యూనిక్గా, డిగ్నిటీగా కనిపిస్తాం అనమాట. సో చూడండి, ఆఫీస్ వేర్ కానీ కాలేజెస్ వే కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకు కానీ చాలా బాగా సెట్ అయిపోతుంది అనమాట. సో దీనికి ప్యాంట్ వచ్చేసింది అనమాట. ఇగో చూడండి, దీనికి కూడా ప్యాంట్ ఇలా వచ్చేసింది. ప్యాంట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా క్లాత్ అయితే చాలా మెత్త ఉందన్నమాట. నేను ఎక్కువ పర్చేస్ చేసిన అంటే క్లాత్ని చూస్తాను మెయిన్. క్లాత్ నాకు మెత్త ఉండాలన్నమాట. ఇట్లా కుచ్చుకుపోయినట్టుంటే వేసుకోలేము కదా, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో అందు అందుకని చెప్పేసి నేనైతే కంఫర్ట్ ఉండడానికి ట్రై చేస్తాను. కంఫర్టబుల్గా ఉండే డ్రెస్సులు తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో చూడండి, మనకైతే నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. చూడండి, ఎలాస్టిక్ వచ్చేసింది. క్లాత్ అయితే చాలా మెత్త ఉంది. దీనికి చున్నీ వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. సో చూడండి, చున్నీ అయితే ఇలా వచ్చింది. దీనికి బార్డర్ వచ్చింది అనమాట. చున్నీకి గోల్డెన్ కలర్లో జరీ బార్డర్ వచ్చింది. ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చేసింది. మనకి రెండు బార్డర్స్ వచ్చేసినాయి. అండ్ మనకి మధ్యలో చూడండి ఇలా ఒక డిజైన్ అయితే. సో చూడండి, చున్నీ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇలా మొత్తం ఇక్కడ ఒకసారి ఇక్కడ ఒక ట్రీ డిజైన్ వచ్చేసింది. ట్రీస్ ఉంటాయి కదా మన కొబ్బరి చెట్ల లాగా, సో ఇక్కడ దాంట్లో పీచు కలర్ ఉన్నట్టు అలా వచ్చింది అనమాట. మనకి బీచ్లో ఉంటుంది కదా, ఒక బీచ్లో మనకు ఒక ట్రీస్ కనిపిస్తాయి కదా ఇట్లా మంచిగా, అట్లా ఉందన్నమాట. ఈ ట్రీస్ అయితే డిజైన్ చేసేసారు. ఇంకా మధ్య మధ్యలో మనకి ఇట్లా గోల్డ్ గోల్డ్ థ్రెడ్తో జరీ వర్క్ అనమాట. మొత్తం లోపల వర్క్ లాగా వచ్చేసింది. సో థ్రెడ్ వర్క్ లాగా, థ్రెడ్ వర్క్ అంటే మనకు కనిపించదు బయటికి, జరీ వర్క్ అంతే. చూడండి ఇట్లా ఇచ్చేసింది అనమాట. చున్నీ అయితే చాలా బాగుంది. సో డ్రెస్ బాగుంది, చున్నీ అయితే ఇంకా బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. ఇది నైన్ హండ్రెడ్ నైన్ సెవెంటీ పడింది. నేను ఇక్కడ స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. ఇదైతే ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్, క్లాత్ కూడా చాలా బాగుంది. నేను తీసుకొచ్చిన అన్ని చాలా బాగున్నాయి. ఇవి ఈ త్రీ త్రీ కూడా చాలా బాగున్నాయి. ఒకటేమో కాంబో సెట్ కదా, కాంబో సెట్ టూ కూడా మనకి రెండు డ్రెస్సెస్ కూడా మనకి కాటన్లోనే వచ్చినాయి. అండ్ పింక్ కలర్ కూడా కాటన్లో వచ్చేసింది. ఇదేమో రేయాన్ క్లాత్ అనమాట, కానీ కంఫర్టబుల్గా ఉంది, క్లాత్ మెత్తగా ఉంది, మనకి కంఫర్టబుల్గానే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఈరోజు వచ్చిందనమాట. నేను మొన్ననే ఆర్డర్ పెట్టిన, టూ డేస్లో వచ్చేసింది. ఇదేంటంటే నాకు శారీ నచ్చింది అనమాట. టూ ట్వంటీయో టూ ఫిఫ్టీయో పడింది. ఇది మన పిల్లలకి ఫ్రాక్స్ కుట్టడానికి కానీ పెద్దవాళ్ళు ఫ్రాక్స్ కుట్టుకున్నా బాగుంటుంది. అంబ్రెల్లా కట్ పెట్టుకొని అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో దానికోసం అని తీసుకున్నా. చీర కట్టుకున్నా బాగుంటుంది అనమాట. క్లాత్ అయితే బాగుంది, షైనింగ్ ఉందన్నమాట క్లాత్. ఇంత తక్కువ ప్రైస్లో మనకి క్లాత్ రావడం రాదనమాట. మనం బయట ఒక క్లాత్ తీసుకోవాలంటే క్లాత్కే ఒక మీటర్కి హండ్రెడ్ అట్లా తీసుకుంటారు అనమాట. సో మనకేంటంటే మీషోలో వితౌట్ బ్లౌజ్ వచ్చిందనమాట ఇది. కానీ క్లాత్ అయితే చాలా షైనింగ్ ఉంది. సో చూడండి, మీకు కనిపిస్తుంది కదా. నేనైతే బ్లూ కలర్ తీసుకున్నా, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇదేంటంటే నేను లాంగ్ ఫ్రాక్స్ కుడదాం పిల్లలకి అని చెప్పేసి తీసుకున్నా మా ఇద్దరు పిల్లలకి. సో ఇద్దరు పిల్లలకి ఈజీగా అంబ్రెలా కట్ ఫ్రాక్స్ అయితే అయిపోతాయి అనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. శారీ మొత్తం మనకు ప్లెయిన్ వచ్చిందనమాట. ఇట్లా లాస్ట్ వరకు ప్లెయిన్ వచ్చింది. దీంట్లో బ్లౌజులు అయితే ఏం లేవు. మనం శారీ కట్టుకోవాలన్నా కానీ వేరే బ్లౌజ్తోనే పేరప్ చేయొచ్చు అనమాట. వైట్ కలర్ కానీ పింక్ కలర్ కానీ ఇట్లా మనం డిఫరెంట్ బ్లౌజ్తోని దీన్ని అయితే పేరప్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో చూడండి ఇలా ఉందన్నమాట. ఆఫీస్కి వెళ్ళే వారికి ఇంకా కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి శారీ కావాలంటే ఇదైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. మనం ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని లేదా ఇప్పుడు ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ వస్తున్నాయి, సో అట్లా తీసుకొని దీనికి పేరప్ చేయొచ్చు అనమాట. బ్లౌజ్ కొంచెం హెవీగా తీసుకున్నా కానీ ఇది గ్రాండ్ లుక్గా అనిపిస్తుంది అనమాట శారీ. సో చూడండి ఎంత బాగుంది. ఇదైతే నేను సజెస్ట్ చేస్తాను, ఎవరికైనా ఫ్రాక్స్ కుట్టుకోవాలి లేదంటే డ్రెస్సెస్ కుట్టుకోవాలంటే చాలా బాగుంటుంది. మదర్ అండ్ డాటర్కి కూడా ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇది బెల్ట్ అనమాట. మనం ప్లెయిన్ శారీస్ కట్టుకున్నప్పుడు మనం స్టైలిష్గా కనిపించడానికి ఈ బెల్ట్లు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఈ బెల్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూద్దాము, నాకైతే ఇందులో త్రీ బెల్ట్లు వచ్చినాయి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ వచ్చినాయి అనమాట. ఇవి మనం బయట కొనాలంటే ఒక్క బెల్ట్కి హండ్రెడ్ రూపీస్ చెప్తారు అనమాట. సో చూడండి మనకి త్రీ వన్ ఫిఫ్టీ వచ్చినాయి. చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. నాకు కాకపోయినా పిల్లలకి డ్రెస్ల పైనకైతే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఇలా వచ్చేసింది. ఇది మొత్తం ప్లెయిన్ అనమాట. సో మనకి ఇక్కడ కొంచెం ఇలా ఇచ్చిర్రు, ఇది ముందుకు వస్తుంది అనమాట. ఇట్లా మనం డ్రెస్ల పైన కూడా వేసేసుకోవచ్చు, శారీస్ పైన కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుంది. సో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. గోల్డ్ కలర్ ఎందుకు తీసుకున్నా అంటే మనం వడ్డానం పెట్టుకుంటే కొంతమంది ఏంటంటే కుచ్చుకోబోతుంటుంది కదా క్రాస్, ఇట్లా పైన మనకి షార్ప్గా ఉండడం వల్ల కొందరికి అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అలా ఉండకుండా ఉండడానికి ఇది చూడండి మనకైతే నీట్గా శారీస్ పైన, ఇది డ్రెస్ పైన కనిపించ కనిపిస్తుందో లేదో మనం శారీస్ పైన వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. సో చూడండి మనకి ఇలా ఇలా ఉంటుంది అనమాట. సో చూడండి ఎంత బాగుంది, సన్నం వచ్చింది అనమాట. నీట్గా మనం శారీ కట్టుకున్న ఫినిషింగ్ సూపర్గా అనిపిస్తుంది అనమాట. సో చూడండి ఇలా వచ్చింది. మనకు కాకపోయినా పిల్లలకైనా చాలా బాగుంటుంది. సో మనమైనా పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువగా ఏంటంటే మనకు అవి కొనాలంటే ఒక ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది, కనీసం నాలుగు వందలు అయినా ఉంటుంది. సో జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్లో మనకి త్రీ వచ్చేసినాయి అంటే చూడండి ఇదైతే సేమ్ వడ్డానం లానే ఉంది. పెట్టుకుంటే రియల్ వడ్డానమే అనుకుంటారు, బెల్ట్ అని ఎవరు అనుకోరు అనమాట. సో చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట.
ఇది వచ్చేసి మనకి ఎలాస్టిక్ వచ్చింది. ఇది అయితే ఇంకా బెస్ట్ అనమాట. మనం బ్లాక్ కలర్ శారీ కానీ అంటే ప్లెయిన్ శారీస్ పైనకి ఇది బాగుంటుంది అనమాట. ప్లెయిన్ శారీస్ కట్టుకొని ఈ బెల్ట్ పెట్టుకున్నాం అనుకోండి, సూపర్ సెట్ అయిపోతుంది. దీనికైతే ఇట్లా ప్రెస్సింగ్ బటన్స్ ఇచ్చారు. సో చూడండి, మనం వెనకాల ఈజీగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవడమే అనమాట. సో చూడండి, ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇట్లా పెట్టేసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ మనకు కానీ పిల్లలకైనా సరే చాలా బాగుంటాయి. శారీస్ పైనకి అయితే చాలా మంచిగా పేరప్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. సో ఇది చాలా బాగుంది. ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది బయట పక్క. మనకి జస్ట్ వన్ ఫిఫ్టీలో ఈ త్రీ బెల్ట్లు అయితే వచ్చేసినాయి అనమాట. సో చూసారు కదా, ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్ చెప్పాను కదా నేను ఇంట్లో డైలీ వేర్ కానీ లెగ్గిన్స్ తీసుకున్నాను అని చెప్పేసి. సో ఇవే అనమాట. సో నాకైతే టూ ఎయిటీ రూపీస్ పడింది, త్రీ లెగ్గిన్స్ వచ్చినాయి. మరి క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. డైలీ వేర్కి ఎలా ఉన్నా ఓకే, కొంచెం కంఫర్టబుల్గా ఉంటే చాలా అనుకొని తీసుకున్నాను అనమాట. సో చూద్దాం, క్లాత్ బాగుండాలి, వేసుకోవాలి కదా, వేసుకునేటట్టు ఉంటేనే ఉంచుకుందాం, లేదంటే రిటర్న్ పెట్టేద్దామని నేను అనుకున్నా. సో చూద్దాము. ఇది చూడండి ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో చూడండి ఇలా వచ్చింది అనమాట. క్లాత్ కూడా మెత్తగానే ఉంది, ఏం పర్లేదు, ఇంట్లో వేసుకోవచ్చు. ఇంట్లోనే కాదు బయట కూడా వేసుకోపోవచ్చు, ఏం పర్లేదు అస్సలు. చూడండి ఎట్లా మంచిగా సాగుతుంది. ఇక్కడ కూడా బాగుంది, ఈ ఎలాస్టిక్ వచ్చేసింది మనకి, చాలా బాగుంది లెగ్గిన్ అయితే పర్లేదు. టూ ఎయిటీ రూపీస్కి బెస్ట్ బెస్ట్ అని చెప్పాలి నేనైతే. టూ ఎయిటీ అంటే మనకి లెగ్గిన్ నేను ఒకటి కొంటే టూ నైంటీ నైన్ రూపీస్ కొన్నా, ఒకటి వన్ నైంటీ నైన్ రూపీస్కి కొన్నా అంటే టూ హండ్రెడ్. మనకి జస్ట్ టూ ఎయిటీలో త్రీ లెగ్గిన్స్ అయితే వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు అనమాట. సో ఏం పర్లేదు, బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది, మనం బయట కొన్నట్టుగానే ఉందన్నమాట. సో చూడండి చాలా బాగుంది. నేను మీడియం సైజ్ పెట్టుకున్నా. సో చూడండి ఇలా వచ్చేసింది, క్లాత్ అయితే చాలా బాగుంది. ఒకటి మెరూన్ కలర్, ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మన ఇష్టం ఉన్నది తీసుకోవచ్చు. నేనైతే మెరూన్ ఒకటి స్కిన్ కలర్ అండ్ ఒకటి బ్లాక్ కలర్ అయితే పెట్టేసుకున్నా. సో ఇదన్నమాట, ఇదైతే బ్లాక్ కలర్. సో చూడండి ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఇవి బాగున్నాయి కాబట్టి నేను ఇంకొక త్రీ లెగ్గిన్స్ కూడా ఆర్డర్ పెట్టుకుంటా. మెయిన్ కలర్ నాకు వైట్ కలర్ కూడా కావాలన్నమాట, సో అందుకని తీసేసుకుంటా. సో చూడండి ఇవైతే చాలా బాగున్నాయి. నేనైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బాగున్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదనమాట. చాలా బాగున్నాయి, నేను తీసుకున్న ప్రతి ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. డ్రెస్సెస్ అయితే సూపర్ అనమాట, అన్ని కాటన్లో వచ్చినాయి. ఒకటి రేయాన్స్ క్లాత్, రేయాన్ క్లాత్ కూడా చాలా బాగుంది. మనకి క్లాత్ ఏంటంటే మనకి కంఫర్టబుల్గా ఉండాలి, సో అలా ఉందన్నమాట.
సో పర్చేస్ చేయొచ్చు. నేను ఇవన్నీ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇంకేంటంటే ఇంతకు ముందు తీసుకున్న శారీస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చెక్ చేయకపోతే ఇంకొకసారి చెక్ చేయండి. గివ్ అవే గురించి మర్చిపోద్దు. Please subscribe and support my channel. Thank you for watching. Bye bye.